కార్యములు, అద్భుతములు, సూచక్రియలు చూసినప్పుడు, అయ్యా నిన్ను ఎవరు కన్నారో తెలియదు కానీ నీ తల్లి ఎంతో గొప్పది, నిన్ను ఆమె మోసిందే, నవమాసాలు మోసిందే, నీ తల్లి బహు గొప్పది. నీవు ఏమన్నాడు? నీవు కూడిన స్థలములు ధన్యములైనవి, ఆమె ధన్యము చేసుకుంది అని యేసు ప్రభు యొక్క తల్లి గురించి ఒక ఆమె కేకలు వేసి సాక్ష్యము చెప్తా ఉంటే ప్రభు ఏమన్నాడంటే 28వ వచనము, ఆయన అవును గాని దేవుని వాక్యం విని దానిని గైకొని వారు మరీ ధన్యులని చెప్పాను.
ఆయన అవును దేవుని వాక్యం దానిని మరి
ఎవరు ధన్యులంట?
దేవుని వాక్యం.
ఏదో నన్ను కన్నారు కాబట్టి, యేసు ప్రభుగా లోకరక్షకుడిగా నన్ను కన్నాది కాబట్టి మరి అమ్మ ఆమె దగ్గర నేను స్తన్యపానము చేసి ఆమె దగ్గర పాలు తాగాను కనుక నేను ఆమె ధన్యురాలు అని అంటున్నారు. నిజమే, కానీ అంతకంటే ధన్యత ఎవరికంట?
దేవుని వాక్యం దానిని.
దేవుని వాక్యం విని దానిని గైకొని వారు ధన్యులని.